హలో నమస్తే, నేను journalist YNR. YSRTP అధ్యక్షురాలు ys sharmila రేపు విజయవాడ వెళ్ళబోతున్నారు. చాలా కాలం తర్వాత ఆమె విజయవాడ వెళ్ళబోతున్నారు. ఈరోజు ఇడుపులపాయలోని తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళి తన కుమారుడికి సంబంధించిన వివాహ పత్రికను అక్కడ ఉంచి వచ్చారు. తన పార్టీని వై కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానంటూ ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో తను కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినందుకు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇచ్చినందుకు కృతజ్ఞతగా కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేయమని అడిగింది. కాంగ్రెస్ పార్టీ తమ పట్ల, తమ పనితీరు పట్ల చాలా సంతృప్తిగా ఉంది. సో ఏపీసీసీ అధ్యక్ష పదవి లేదా జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శి పదవి తీసుకోమని ఏఐసిసి నుంచి కోరుతున్నారు. దీనిపైన నిర్ణయం తీసేసుకున్నాను, విలీనం చేస్తున్నాను అనే విషయాన్ని ఇడుపులపాయలో ప్రకటించారు. సో వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనం ఖాయమైపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ys sharmila పాత్ర ఏంటి అనే దానిపైన చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఏపీ రాజకీయాలకు సంబంధించి. ఏపీ రాజకీయాల్లో ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టబోతున్నారు అంటూ ప్రచారం జరుగుతోంది. న్యాచురల్గానే కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ అవుతే అధికార పార్టీ పైన యుద్ధం చేయాల్సి ఉంటుంది, అధికార పార్టీ పైన విమర్శలు చేయాల్సి ఉంటుంది, అధికారంలో ఉన్న అన్నపై విమర్శలు కూడా చేయక తప్పని పరిస్థితి ఉంటుంది. అయితే ys sharmila అక్కడికి రావడం పట్ల, ys sharmila అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకుంటే ఆ బాధ్యతలు తీసుకోవడం పట్ల కాంగ్రెస్ పార్టీలో కంటే తెలుగుదేశం పార్టీలో ఎక్కువ ఆనందం, ఎక్కువ సంతోషం కనపడుతోంది. ఎక్కువ ఎక్కువ ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది కనపడుతున్నారు. ys sharmila ఇక్కడికి వస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ ఓటు బ్యాంకును చీలిస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆమె ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్కి రావాలి, కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవాలని చాలా బలంగా కోరుకుంటున్న కోరుకుంటున్నారు చాలామంది. అటువంటి వాళ్ళందరికీ ఇబ్బంది కలిగించే వార్త, అటువంటి వాళ్ళందరినీ షాక్ గురి గురి చేసే వార్త, అటువంటి వాళ్ళంతా చాలా ఇబ్బంది పడిపోయే ఒక వార్త నా దగ్గర ఉంది. ఏంటి ఆ వార్త? ys sharmila జగన్మోహన్ రెడ్డి కలవబోతున్నారు. రేపు ys sharmila జగన్మోహన్ రెడ్డితో సమావేశం కాబోతున్నారు. ys sharmila రేపు విజయవాడకు వెళ్ళి తన అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి తన కుమారుడి వివాహానికి సంబంధించిన అంశాన్ని చెప్పబోతున్నారు. అక్కడ కార్డు ఇవ్వబోతున్నారు, పెళ్లి కార్డు, పెళ్లికి ఇన్వైట్ చేయబోతున్నారు. సో తా అన్నా చెల్లె మధ్య విభేదాలు ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు కనీసం మాట్లాడించుకోలేని పరిస్థితి ఉంది, కనీసం పండగలకి విష్ చేసుకోలేని పరిస్థితి ఉంది, బర్త్డేకి గ్రీటింగ్స్ చెప్పుకోలేని పరిస్థితి ఉంది అంటూ చాలా పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ys sharmila నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఆమెకు జగన్మోహన్ రెడ్డికి విభేదాలు ఉన్నాయని బలంగా నమ్మి విభేదాలు ఉండా ఉండాలని బలంగా కోరుకుంటున్న వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే వార్తగా కనపడుతోంది. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం, నేను ఈ వీడియో చేసే సమయానికి మనకున్న సమాచారం ప్రకారం రేపు విజయవాడలో ys sharmila జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నారు. ఆ తర్వాత సాయంత్రం అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలతో సమావేశమై ఎల్లుండి పార్టీ విలీనానికి సంబంధించిన ప్రకటన చేయబోతున్నారు. సో రేపు జగన్మోహన్ రెడ్డిని కలిసి ఆయనకు ఇన్విటేషన్ ఇచ్చి వచ్చినప్పటికీ కేవలం దాన్ని పత్రిక ఇచ్చే కార్యక్రమంగా మాత్రమే చూడాల్సిన అవసరం లేదు.
ఇది రాజకీయపరమైన అంశాలు చర్చకు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. రాజకీయపరమైన అంశాలు ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ప్రస్తావనకు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరికి సంబంధించిన విభేదాలు నిజమే అయినా విభేదాల పరిష్కారానికి సంబంధించిన చర్చ జరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్, చాలా ఇంట్రెస్టింగ్ డిస్కషన్ వాళ్ళిద్దరి మధ్య భేటీలో జరగడానికి జరగడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. సో చాలా సుదీర్ఘకాలం తర్వాత మళ్ళీ ఒక విజువల్ ఆంధ్రప్రదేశ్ తెరపైన చూస్తున్న. గతంలో రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా, వర్ధంతుల సందర్భంగా, క్రిస్మస్ పండుగ సందర్భంగా కేవలం పులివెందులలో మాత్రమే అన్నా చెల్లెళ్ళు కలవడం చూస్తున్నాం గడిచిన మూడేళ్లుగా. సో అలా కాకుండా నేరుగా విజయవాడలోని తాడేపల్లి నివాసానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవడం అంటే ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ పరిణామంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసంలో sharmila కానీ, బ్రదర్ అనిల్ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కానీ కనపడడం చాలా తక్కువగా చూసాం. ఒకటి రెండు సందర్భాల్లో కూడా అటువంటి పరిస్థితిని మనం చూడలేదు. సో దాదాపు నాలుగున్నరేళ్ల తర్వాత మళ్ళీ తన అన్న ఇంటికి ys sharmila వెళ్తున్నట్లుగా భావించాల్సి ఉంటుంది. విజయవాడలోని తన అన్నని కలవడం కోసం ఆమె వెళ్తున్నట్టుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో రాజకీయంగా దీనికి సంబంధించిన ప్రాధాన్యత ఉన్నా లేకపోయినా, కుటుంబపరమైన అంశంగా, కుటుంబపరమైన మీటింగ్గా ఇది ఉన్నప్పటికీ రాజకీయంగా దీనిపైన చర్చలు జరగడానికి, రాజకీయంగా దీనికి సంబంధించి రకరకాల విశ్లేషణలు రావడానికి అవకాశం ఉంది. ఇప్పటికీ ఓ వర్గం కొంతమంది బలంగా నమ్ముతోంది, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది కూడా భావిస్తోంది ys sharmila ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణమే అని. ys sharmila జగన్మోహన్ రెడ్డి బాణం రివర్స్ బాణం ఆయన్ని జగన్మోహన్ రెడ్డి పైన వైపే వస్తుంది అంటూ ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆ బాణం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణమే అనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. సో ఆమెను కలిసి, ఆమె జగన్మోహన్ రెడ్డిని కలిసి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆమెను కాంగ్రెస్ పార్టీలోకి పంపిస్తున్నారా అలాంటి ఇంప్రెషన్ రావడానికి కానీ, అటువంటి చర్చ జరగడానికి కానీ, అటువంటి విశ్లేషణలు రావడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోకుండా రాహుల్ గాంధీతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఆపించారు, జగన్మోహన్ రెడ్డి కారణంగానే వైఎస్ఆర్టీపీ విలీనం కాంగ్రెస్ పార్టీలో జరగలేదు అంటూ కొంతమంది పెద్ద మనుషులు చాలా పెద్ద ఎత్తున వార్తలు రాసిన నేపథ్యంలో ఇప్పుడు కూడా ys sharmila కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు లాంటి విశ్లేషణ రావడానికి కూడా అవకాశం ఉంది. సో మొత్తంగా చాలా కీలకమైన, చాలా ఇంట్రెస్టింగ్, చాలా చర్చకు దారితీసే మీటింగ్ రేపు విజయవాడ కేంద్రంగా ys sharmila జగన్మోహన్ రెడ్డి గారి మధ్య జరగబోతోంది.